హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వ్లాగ్ అయితే ఇది నేను వినాయక చవితి రోజు తీసిన వ్లాగ్ అండి. సో ఎప్పటి నుంచో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ కొంచెం టైం కుదరక, అలాగే కొంచెం ఎడిటింగ్ కూడా లేట్ అయిందండి నాకు. ఎందుకంటే అన్నీ నేనే చేసుకోవాలి కదండి. ఇంట్లో పనులు చేసుకోవాలి, మా నిక్షయిని చూసుకోవాలి, ఇంకా హౌస్ వైఫ్లు అంటే ఇంకా అందరి పనులు అలాగే ఉంటాయి అనుకోండి. ఇంకా యూట్యూబ్ వచ్చిన తర్వాత కొంచెం అలా ఎక్కువ పని అనిపిస్తుంది. చూడండి, మా బాల్కనీ కనుక చూస్తే ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుంది అంటేనండి, నాకు పొద్దున లేవగానే ముందు బాల్కనీ మొత్తం క్లీన్ చేసుకుని మాప్ వేసుకుని ముగ్గు అయితే పెట్టేస్తున్నానండి. చిన్న ముగ్గే ఎందుకు వేస్తున్నానంటే మా బాల్కనీ స్పేస్ కొంచెం తక్కువ ఉంటుందండి. అందుకని ఒక చిన్న ముగ్గు ఇలా కలర్ఫుల్గా వేస్తే బాగుంటుందని చెప్పి చిన్న ముగ్గే వేశాను. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఆ రోజైతే నేను undralla payasam చేశానండి. నేను ఫస్ట్ టైం undralla payasam నేను ఎప్పుడూ చేయలేదు. యూట్యూబ్లో చూసి ఎవరు బాగా చేశారా అని చూసి మరీ చేశాను. బట్ ఫైనల్గా అయితే పాయసం అయితే చాలా బాగా వచ్చేసిందండి. మా అత్తయ్య అయితే బయటకు వచ్చేస్తున్నారు, ఇంకా నేను వెళ్ళాలి లోపలికి. ఉండ్రాళ్ళు అయితే తయారు చేసి పెట్టుకున్నానండి. దీని షార్ట్ అయితే నేను మిస్ చేశానండి. అంటే నేను ఆన్ చేశాను అనుకుని, కెమెరా బటన్ ఆన్ చేశాను అనుకుని అది ఆఫ్ చేసేసాను అన్నమాట. అది హడావిడిగా పనులు చేస్తూ ఉంటే ఇలాగే ఉంటుంది. వీడియో తీద్దాము ఎందుకంటే పండగ రోజు బేసిక్గా హడావిడి ఉంటుంది కాబట్టి ఆ టైంలో వీడియోస్ తీస్తూ ఉంటే ఇలా మిస్ఫైర్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఇంకా ఇందులోకి ఉడికిన తర్వాత, ఈ ఉండ్రాళ్ళు కొంచెం ఉడికిన తర్వాత అందులో పెసరపప్పు పేస్ట్ వేస్తే అస్సలు అద్భుతంగా ఉంటుందండి. అంటే చాలామంది వేయరండి, కేవలము బియ్యపిండి నానబెట్టి ఆ వాటర్ పోస్తూ ఉంటారు. నేను అది కూడా వేసాను. దాంతోపాటు ఇలా పెసరపప్పు కూడా వేస్తే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మా వెనకాల క్రాకర్స్ ఇందాక నుంచి తెగ కాల్చేస్తూ ఉన్నారండి. అంటే వినాయకుని నిమజ్జనం కదా, అందుకని చెప్పేసి చాలా సేపు అనమాట. నేను అప్పటి నుంచి వాయిస్ రికార్డ్ చేద్దాము చేద్దాము అనుకుని 2 డేస్ నుంచి అండి అస్సలు నాన్ స్టాప్గా క్రాకర్స్ కాలుస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా వెనక నేను ఎంత అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నా కూడా అది నా వల్ల అవ్వట్లేదండి. సో ఏమీ అనుకోవద్దండి, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసి వినేసేయండి. కొంచెం వెనకాల కొంచెం డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి, ఎందుకంటే దేవుడి నిమజ్జనం కాబట్టి. ఇదిగోండి చూసారా ఎంత థిక్కెస్ట్గా చేశాను, చాలా బాగా కుదిరిందండి నాకైతే. సో నేను ఇందులోకి నెయ్యి వేసి పోపు పెడుతున్నాను. పోపు అంటే మీరు వేరే పోపు అనుకునేరు. జీడిపప్పు, బాదము, ఇందులో ఖర్జూరం, ఎండు ఖర్జూరం కూడా వేసానండి. కొత్తగా ఉంటుందని చెప్పి ట్రై చేశాను, బట్ బాగా కుదిరింది.
ఆ తర్వాత ఇంకా మళ్ళీ మామిడికాయ పులిహోర చేశాను, undralla payasam చేశాను, ఇంకా వడలు కూడా వేశానండి. చాలా పనులు ఆ ఒక్కరోజు అయితే చేయాల్సి వచ్చింది. ఇంకా మా నిక్ష సంగతి ఇంకా చెప్పక్కర్లేదు. వాడెప్పుడు అమ్మ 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 అని తిరుగుతూనే ఉంటాడు. అందరూ ఇలానే ఉంటారా, వీడే ఇలా ఉంటాడా అని నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందండి. అంటే నేను ఇప్పుడు వంట చేస్తూ ఉన్నాను అనుకోండి, నా డ్రెస్ పట్టుకొని లాగుతూ ఉంటాడు, అమ్మ అమ్మ దా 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 అని. ఏంటో వాడు అసలు నేను ఎక్కడుంటే వాడు అక్కడే ఉంటాడు. వాడికి బేసిక్గా టీవీ చూడడం ఇష్టమే, కానీ నేను వంటగదిలోకి వచ్చి వంట చేసుకుంటా ఉంటే మళ్ళీ వంటగదికి దగ్గరలో, అంటే మాకు హాల్లో దీవానా ఉంటుంది కదా, ఆ దీవానా మీద కూర్చొని కార్లు అవి వేసుకుని ఆడుకుంటూ ఉంటాడు. బేసిక్గా నేను ఏ సరౌండింగ్స్లో ఉంటే అక్కడే ఉంటాడు అనమాట. అంటే మగపిల్లలు కాబట్టి కొంచెం తల్లికి ఎక్కువ ప్రేమగా ఉంటారు కదా. మీరే చెప్పాలి మరి, మీ పిల్లలు అలాగే ఉంటున్నారా లేకపోతే మా వాడు ఇంకొంచెం ఎక్స్ట్రా కేర్గా ఉంటున్నాడా అనేది. ఆ తర్వాత మామిడికాయ పులిహోర కోసం అని చెప్పి మా అత్తయ్య అయితే మామిడికాయ తురిమి ఇచ్చేస్తున్నారు. ఇలా రెండు కూడా మేము షేర్ చేసుకుంటూ ఉంటామండి. ఎందుకంటే ఒకరే అన్ని పనులు చేయడం అంటే, అందులోనూ ఇలా పండగల టైంలో అయితే ఖచ్చితంగా పనులు అనేవి షేర్ చేసుకుంటాము. ఇలా పోపు పెట్టేసుకున్న తర్వాత మామిడికాయ పులిహోరకి మామిడికాయ తురుము వేసేస్తున్నాను. ఎంత బాగుంటుందో కదండి. నాకు బేసిక్గా మామిడికాయ పులిహోర అంటే చాలా ఇష్టమండి. నార్మల్గానే నాకు ఏ పులిహోర అన్నా ఇష్టమండి. పుల్లగా ఉండే ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి ఎందుకో నేను ఇష్టంగా తింటూ ఉంటానండి చిన్నప్పటి నుంచి. లైక్ ఇమ్లీ అంటారు కదా, అంటే చింతపండు స్టిక్కి పెట్టుకొని అమ్ముతూ ఉంటారు కదా 5 రూపీస్. అప్పుడు మన చిన్నప్పుడైతే 1 రూపీ ఉండుండే, ఇప్పుడైతే 5 రూపీస్ ఆ స్టిక్ అయితే. ఈవెన్ మా నిక్ష ఎప్పుడైనా కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు నాకు కనుక అది కనిపిస్తే ఖచ్చితంగా నేను 2 తీసుకుంటానండి. అంత ఇష్టము పుల్లగా ఉండేవంటే నాకు. ఇంకా పోపు వేసేసానండి, పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ వ్లాగ్ చేసే టైంకి undralla payasam పులిహోర అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వడలైతే వెయ్యాలి. వడలైతే నేను ఇందులో పోస్ట్ చేయటం లేదండి, ఎందుకంటే అప్పటికి చాలా హడావిడిగా ఉండటం వల్ల అది నేను క్యాప్చర్ చేయలేదు వడలు వేసేది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటేనండి, వడలు కంటే కూడా అంటే విజయవాడ సైడు ఇలా వేస్తారు కదా, ఉద్ది వడలు వేస్తారు కదా, ఇక్కడ ఏంటంటే అలసంద వడలు వేస్తారండి. అది నాకు వేయటం రాదు, మా అత్తయ్యే వేస్తారు అవి. సో ఈసారి ఎప్పుడైనా మా అత్తయ్య వేసినప్పుడు ఖచ్చితంగా మీకు రెసిపీ అనేది పోస్ట్ చేస్తానండి. నాకు తెలిసి ఆవిడ చేసినట్టు ఎవరు కూడా చెయ్యరేమో అనిపిస్తుంది, అంత బాగా చేస్తారు ఆవిడ. ఖచ్చితంగా మీకు పోస్ట్ చేస్తానండి. ఇంక తర్వాత దేవుడికి కావాల్సిన పూలన్నీ కూడా ఇంట్లో మా అత్తయ్య కుడుతున్నారు. ఇంకా లోపలంతా పూజ రూమ్లో అంతా కూడా హడావిడిగా ఉంది. మా ఆయన ఇలా పూజకు కావాల్సినవన్నీ తెచ్చుకొని నీట్గా దేవుణ్ణి అలంకరిస్తూ ఉన్నారు. మా నిక్ష చూడండి ఎలా కూర్చున్నాడో. సో మొత్తానికి ఆ రోజు అలా గడిచిందండి.